డిసెంబర్ 30న భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో నింగిలోకి పంపిన స్పేడెక్స్ విజయవంతమైన విషయం తెలిసిందే. ఈ మిషన్లో ఇస్రో పంపిన అలసంద విత్తనాలు తాజాగా మొలకెత్తాయి. సూక్ష్మ గురుత్వాకర్షణ వాతావరణంలో 4 రోజుల్లోనే ఇవి మొలకెత్తాయి. త్వరలోనే వీటికి ఆకులు కూడా వస్తాయని భావిస్తున్నట్లు ఇస్రో వెల్లడించింది. అంతరిక్షంలో వ్యోమనౌకల అనుసంధాన ప్రక్రియ కోసం ఉద్దేశించిన స్పేడెక్స్ ప్రయోగంలో PSLV C-60 rocket ద్వారా 2 ఉపగ్రహాలను ఇస్రో ప్రయోగించింది. ఇది ఇస్రో సాధించిన మరో ఘనత. స్పేడెక్స్లో ప్రయోగం చేపట్టిన తర్వాత 4 రోజుల్లో అవి మొలకెత్తినట్లు ఇస్రో ప్రకటించింది. Compact research module for orbital plant studies పేరుతో PSLV C-60 రాకెట్లో ఇస్రో ఓ పెలోడ్ను అంతరిక్షంలోకి పంపింది. అందులో 8 అలసంద విత్తనాలు పంపగా 4 రోజుల్లో అవి మొలకెత్తినట్లు ఇస్రో వెల్లడించింది. ఈ పెలోడ్ను ఇస్రోకు చెందిన విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం అభివృద్ధి చేసింది. అంతరిక్షంలో విత్తనం మొలకెత్తే విధానంతో పాటు రోదసీలోని వ్యర్థాలను ఒడిసిపట్టే రోబోటిక్ హ్యాండ్, హరిత చోదన వ్యవస్థ లాంటి వినూత్న ఉపకరణాలను కూడా ఇస్రో అంతరిక్షంలోకి పంపింది. సూక్ష్మ గురుత్వాకర్షణ వాతావరణంలో పాలకూర పెరుగుదలను కూడా పరీక్షించనున్నారు. తమ ఆహారాన్ని వ్యోమగాములు అంతరిక్షంలోనే పండించుకోవాల్సి ఉంటుంది. విత్తనాలు మొలకెత్తి 2 ఆకుల దశకు చేరుకునే వరకు కొనసాగేలా క్రాప్స్ రూపొందించారు. ఈ విత్తనాలను ఒక పెట్టెలో ఉంచి ఉష్ణోగ్రతలను నియంత్రించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ ప్రక్రియను పరిశీలించేందుకు అందులో కెమెరాను ఉంచారు. ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్ వాయువుల గాఢతను కొలవడం, నేల తేమ పర్యవేక్షణకు కూడా ఇందులో ఏర్పాట్లు ఉన్నాయి. ఇక స్పేడెక్స్ అంతరిక్షం నుంచి భూమిని తొలిసారి వీడియో తీసింది. ఈ వీడియోను ఇస్రో ఎక్స్లో షేర్ చేసింది. ప్రస్తుతం 400 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న ఉపగ్రహం అక్కడి నుంచి భూమిని వీడియో తీసింది. కాగా జనవరి 7న అత్యంత కీలకమైన దశను శాస్త్రవేత్తలు పూర్తి చేయనున్నారు. ఆ రోజున 2 ఉపగ్రహాలను రోదసీలోనే అనుసంధానం చేస్తారు. ఇప్పటి వరకు అమెరికా, రష్యా, చైనాలు మాత్రమే ఇటువంటి అత్యాధునిక సాంకేతికతను కలిగి ఉండగా తాజాగా భారత్ వాటి సరసన చేరింది.